అందరికీ నమస్కారం మిత్రులారా. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం దేవుని ద్వారం వద్ద, ఇంకోసారి వినండి టైటిల్, దేవుని ద్వారం వద్ద. సో మనం ఈరోజు ఈ యొక్క టాపిక్ గురించి చర్చించుకోబోతున్నాం మిత్రులారా. సో ఈ ఈ యొక్క స్టోరీ ఎవరు రచించారంటే ఒక గొప్ప కవి. అతడు గొప్ప కవి మాత్రమే కాదు, ఒక గొప్ప అంతర్దృష్టి ఉన్నవాడు, ఒక గొప్ప మార్మికుడు అని చెప్పవచ్చు. మరి అతను ఎవరో కాదు, rabindranath Tagore. మనము ఎంతోమంది కవులను చూసి ఉంటాం, అలాగే ఎంతోమంది అంతర్దృష్టి ఉన్న మార్మికులను చూసి ఉంటాం. కానీ ఉదాహరణకు ఒక వ్యక్తిలో మార్మికత ఉంది అనుకోండి, గొప్ప అంతర్దృష్టి ఉంది అనుకోండి, కానీ అతడు కవి కాకపోవచ్చు. అలాగే ఒక వ్యక్తి కవి అనుకోండి, కానీ అతడికి మార్మికత ఉండకపోవచ్చు, అంతర్దృష్టి అంతగా ఉండకపోవచ్చు. కానీ ఈ రెండు లక్షణాలు కలగలిపి ఉన్న అద్భుతమైన అరుదైన వ్యక్తి rabindranath Tagore. ఎందుకంటే అతడిలో అద్భుతమైన కవిత్వం ఉంది, అలాగే అద్భుతమైన మార్మికతతో కూడిన అంతర్దృష్టి ఉంది. సో మనం ఈరోజు rabindranath Tagore గారు రచించిన అతడి కవితలో ఉన్న ఒక అద్భుతమైన స్టోరీ ఇది. ఇది ఈ స్టోరీ యొక్క పేరు ఏమిటంటే దేవుని ద్వారం వద్ద, దేవుడి యొక్క ద్వారం వద్ద. సో మనం స్టోరీలోకి వెళ్తాం మిత్రులారా. ఇది ఎంత గొప్ప స్టోరీ అంటే ఈ యొక్క స్టోరీని ప్రతి మనిషికి తన యొక్క జీవితానికి అన్వయించుకోవచ్చు. కారణం, ఈ యొక్క స్టోరీ ప్రతి మనిషికి సెట్ అవుతుంది మిత్రులారా. సో మనం స్టోరీలోకి వెళ్తాం. సో స్టోరీలోకి వెళ్ళినప్పుడు ఒక కవి ఉండేవాడు. ఆ కవి అనేక లక్షల జన్మల పాటు భగవంతునికై అన్వేషిస్తూ ఉండేవాడు. అంటే ఇప్పటికీ లక్షల జన్మలు ఎత్తిండు అనమా ఎత్తిండు ఆ కవి. ఈ లక్షల జన్మల పాటు ప్రతి జన్మలో తను భ భగవత్ అన్వేషణ చేస్తూనే ఉన్నాడు. నిరంతరం భగవంతుని యొక్క నివాసాన్ని, అతడెక్కడ ఉంటాడు, భగవంతుడు ఏమిటి అని అతన్ని కనుక్కునేందుకు ఆయనే అనేక లక్షల జన్మలు ఎత్తుతూనే ఉన్నాడు. ప్రతి జన్మలో దైవాన్వేషణ చేస్తూనే ఉన్నాడు. సో తను కొన్నిసార్లు దైవాన్ని చాలా దూరంలో ఉన్న నక్షత్రంని నక్షత్రంలో చూశాడు, చూసేవాడు.
ఆ నక్షత్రంలో ఉన్న దైవాన్ని దూరంగా ఉన్న నక్షత్రంలో చూసినప్పుడు ఈ కవిగారు ఆ నక్షత్రం వైపు దాని దగ్గరగా వెళ్ళేవాడు. అంటే నక్షత్రంలో దైవం ఉన్నాడని దూరం నుండి చూశాడు. ఆ విధంగా చూసిన ఆ కవిగారు ఆ నక్షత్రం వైపుగా వెళ్ళేవాడు. చాలా ఆ దైవాన్వేషణలో నక్షత్రానికి దగ్గరగా వెళ్ళేవాడు. సో నక్షత్రానికి అతి దగ్గరగా వచ్చాడు. కానీ దైవం ఆ నక్షత్రం నుండి ఇంకో చోటికి వెళ్ళిపోయాడు. సో ఆ విధంగా మళ్ళీ ఆ కవిగారు దైవాన్ని అన్వేషిస్తూనే ఉన్నాడు. దైవం యొక్క నివాసం ఎక్కడ ఉంటుంది, దైవం ఏమిటి అని ఆ యొక్క తన యొక్క అన్వేషణను కొనసాగిస్తూనే ఉన్నాడు. సో ఆ విధంగా కవిగారు కొనసాగిస్తూ ఉన్నప్పుడు తన అన్వేషణలో భాగంగా తను ఒక ఇంటి దగ్గరికి రావడం జరిగింది. అంటే తను భగవంతునికై అణువణువు అన్వేషిస్తున్నాడు, అనేక చోట్లకు వెళ్ళిపోతున్నాడు, ఈ సృష్టిలో అణువణువు వెతుకుతూ ఉన్నాడు. సో ఆ వెతుకులాటలో భాగంగానే ఆ కవిగారు ఒక నివాసం దగ్గరికి రావడం జరిగింది. అంటే ఒక ఇంటిని చూస్తాడు, ఆ ఇంటి దగ్గరికి రావడం జరిగింది. సో ఆ ఇంటి యొక్క తలుపుల మీద ఏమని రాసి ఉంది అంటే దేవుడి నివాసం, అంటే దేవుడు యొక్క ఇల్లు అని రాసి ఉంది ఆ తలుపుల మీద. ఆ యొక్క తలుపులపైన ఆ యొక్క రాసి ఉండడం చూసిన ఆ కవిగారు అతడి యొక్క ఆనందానికి అవధుల్లేవు. మిత్రులారా, ఎంతో ఆనందపడిపోయాడు. ఎన్నో యుగాలుగా ఎన్నో జన్మల తరబడి తను అన్వేషణ కొనసాగిస్తూనే ఉన్నాడు, కొన్ని లక్షల జన్మల పాటు. చివరికి భగవంతుడి యొక్క నివాసం దగ్గరికి చేరుకున్నాడు. ఆ తలుపులపైన భగవంతుడి ఇల్లు అని రాసి ఉండడం చూశాడు. ఆ చూసిన పిదప అతడు చాలా ఆనందానికి గురి అయ్యాడు, ఎంతో ఆనందంతో నిండిపోయాడు. ఇక నేను భగవంతుని యొక్క నివాసం దగ్గరికి వచ్చాను, ఆయనను చూడడమే తరువాయి అని ఎంతో సంబ సంబరపడిపోయాడు. సో ఆ విధంగా ఆ కవిగారు ఆ యొక్క ఇంటి దగ్గరికి వస్తాడు. ఆ ద్వారం ముందు ఉన్న మెట్లు, పాలరాతితో ఉన్న మెట్లు ఒక్కొక్కటిగా ఎక్కడం జరుగుతుంది. సో మిత్రులారా, ఇక్కడే ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరుగుతుంది. అంటే స్టోరీలో మలుపు తిప్పే సంఘటన ఇక్కడే సంభవిస్తుంది. ఏమిటంటే ఆ కవిగారు తన యొక్క చేతిని తలుపు డోరుపై పెట్టి తీయ తీసేందుకు ప్రయత్నిస్తాడు. ఆ ప్రయత్నించిన క్షణాన అతడిలో ఒక ఆలోచన పుడుతుంది. అతడిలో ఒక అద్భుతమైన ఆలోచన ఉద్భవిస్తుంది. ఆ ఆలోచన ఏమిటంటే, నేను ఇప్పుడు ఈ తలుపులు తెరిస్తే ఒకవేళ నిజంగా దైవమే ఉంటే ఇక నా యొక్క అన్వేషణ అంతమైపోతుంది. నేను కొన్ని లక్షల జన్మల పాటు భగవంతుణ్ణి అన్వేషించాను. ఆ యొక్క అన్వేషణలో నేను ఎంతో ఆనందాన్ని అనుభవించాను, ఎంతో గొప్ప గొప్ప ఛాలెంజెస్ని ఫేస్ చేశాను. ఆ యొక్క ఛాలెంజెస్ అన్నీ నాకు ఎంతో ఆనందాన్ని తెచ్చిపెట్టాయి. కానీ ఇప్పుడు నేను పరమాత్ముని చూసేందుకు అతి చేరువలో ఉన్నాను. కేవలం ఈ యొక్క గది తలుపులు తెరిస్తే అతడిని చూడడమే తరువాయి. అంటే ఇక అతడు చూ చూసిన పిదప నా యొక్క అన్వేషణ ఆగిపోతుంది. ఎందుకంటే అసలు నేను అందరూ నన్ను గుర్తించబడేది ఈ యొక్క అన్వేషణ ద్వారానే. నేనంటూ ఒకరిని మిగిలి ఉన్నానంటే నా యొక్క భగవత్ అన్వేషణ ద్వారానే. కానీ ఇప్పుడు భగవంతుని దగ్గరికి చేరుకున్నానే, ఒకవేళ భగవంతుని దర్శిస్తే నా యొక్క అన్వేషణ కంప్లీట్గా అంతమైపోతుంది. సో మిత్రులారా, ఇక్కడ మీకు ఈ పాయింట్ అర్థమైందా? అన్వేషణ అన్నది ఆగిపోతుంది. కారణం పరమాత్మను మించిన గొప్ప అన్వేషణ ఇక ఏమి ఉంటుంది మిత్రులారా? పరమాత్మను మించిన అన్వేషణ ఇంకా ఏది మిగలదు. దానికంటే గొప్ప అన్వేషణ ఏది ఉండదు. నువ్వు చంద్రమండలానికి పోయినా అది పెద్ద అన్వేషణ కాదు. అంగారక గ్రహానికి వెళ్ళినా అది పెద్ద అన్వేషణ కాదు. పరమాత్ముని అన్వేషణ ముందు అవి చాలా తక్కువ స్థాయివి. సో కనుక పరమాత్మ యొక్క అన్వేషణే చివరి అన్వేషణ, అది ఫైనల్. దాని తర్వాత ఇక ఏమాత్రం ఎటువంటి ఛాలెంజెస్ ఉండవు, అన్వేషణ ఉండదు. సో ఆ యొక్క ఆలోచన ఆ కవిగారికి కలిగింది మిత్రులారా. నేను పరమాత్మను దర్శిస్తే ఫినిష్, I'm finish, ఇక్కడితో నా అన్వేషణ ఆగిపోతుంది, నేను అన్నవాడిని ఇక మిగలను. తర్వాత నేను పరమాత్మను చూస్తాను, ఆ తర్వాత నా అన్వేషణ ఉండదు, ఛాలెంజెస్ ఉండవు, ఏమీ ఉండవు. తర్వాత మిగిలేదేమిటి? కేవలం విసుగు మాత్రమే, శాశ్వతమైన విసుగు. ఎందుకంటే ఇన్నాళ్ళు తను భగవత్ అన్వేషణలో, ఆ అన్వేషణ ద్వారా అతడు ఎంతో ఆనందాన్ని అనుభవించాడు, ఆ యొక్క ఛాలెంజెస్ ద్వారా ఎంతో తృప్తిని పొందాడు. కానీ ఇప్పుడు ఈ అన్వేషణ అంతమయ్యే పరిస్థితి వస్తుంది. పరమాత్మను దర్శించిన పిదప అన్వేషకుడు మిగలడు, అన్వేషణ మిగలదు. సో అతడు ఆ విధంగా భయపడిపోతాడు మిత్రులారా. అంటే ఇక్కడ గమనించండి మిత్రులారా, ఏమిటంటే పరమాత్మ దగ్గరికి నువ్వు వెళ్ళావంటే నువ్వు మిగలవు. ఇక్కడ నువ్వంటే ఏమిటి? అహం, అహంకారం అన్నది మిగలదు.
నువ్వు మిగిలినప్పుడు పరమాత్ముడే ఉంటాడు. నువ్వు ఉంటే పరమాత్ముడు ఉండడు, పరమాత్ముడు ఉంటే నువ్వు ఉండవు. సో నేను, పరమాత్మ అనే రెండు అంశాలు అక్కడ మిగిలి ఉండవు. అంటే నేను అనే అహము, పరమాత్ముడు ఈ రెండు కలిసి ఉండడం అన్నది జరగదు. ఉంటే పరమాత్ముడైనా ఉంటాడు, లేదంటే నేను అనే అహంకారమైనా ఉంటుంది. సో మిత్రులారా, భగవత్ అన్వేషణ చేసేవాడు చివరగా తనను తాను విడిచిపెట్టవలసి ఉంటుంది. అంటే తన అహం చచ్చిపోవలసి ఉంటుంది. తన అహం చచ్చిపోవడం అంటే తను చచ్చిపోవడమే. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్నదెవరు? నేను అంటున్నది ఎవరు? ఆ నేనువే అహంకారం. ఆ అహంకారమే నువ్వు. అహంకారం చావడం అంటే నువ్వు చావడమే. నువ్వు చచ్చినప్పుడే భగవంతుడు ఉద్భవిస్తాడు. నువ్వు లేనప్పుడే ఆత్మ అన్నది ఉంటుంది. సో మిత్రులారా, ఆ విధంగా భయపడడం జరిగింది ఆ యొక్క కవిగారు. నేను పరమాత్మను ఈ క్షణాన ఇప్పుడు ఈ డోరు తీసి పరమాత్మను చూస్తే ఇక్కడితో నా అన్వేషణ ఆగిపోతుంది. ఆ తర్వాత మిగిలేది నాకు శాశ్వతమైన విసుగు అని అతడు భావించడం జరుగుతుంది. అంటే అహమన్నది భావిస్తుంది మిత్రులారా. ఎందుకంటే అహంకారం భగవంతుణ్ణి ఫేస్ చేసేందుకు ఎన్నటికీ సిద్ధంగా ఉండదు. కారణం, పరమాత్మను నువ్వు ఫేస్ చేసావంటే నువ్వు చచ్చిపోతావు, అంటే అహం చచ్చిపోతుంది. సో అహంకారం తనను తాను నిలుపుకోవాలంటే భగవంతుడికి దూరంగా జరగడమే ఉత్తమం. అంటే భగవంతుడికి దూరంగా ఉన్నప్పుడు మాత్రమే అహం నిలబడుతుంది. పరమాత్మకు ఎంత చేరువవుతే నీ యొక్క అహం అంత తక్కువగా వెళ్ళిపోతుంది. ఆఖరికి ఆ పరమాత్మను నువ్వు ముఖాముఖి ఎదుర్కొంటే నీ యొక్క అహంకారం కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోతుంది, కంప్లీట్గా చచ్చిపోతుంది. అహం చావడం అంటే నువ్వు చావడమే, అంటే ఫిజికల్గా చావడం కాదు. ఇప్పుడు నేను అని భావిస్తున్న నీ యొక్క అహం చావడం. సో మిత్రులారా, చచ్చింది మళ్ళీ పుడుతుందా? పుట్టదు. చచ్చింది మళ్ళీ తిరిగి రాదు. సో అహంకారం యొక్క భయమే అది. ఒక్కసారి భగవంతుని ఫేస్ చేశామా ఇక శాశ్వతమైన చావే అహంకారానికి. సో మిత్రులారా, ఆ విధంగా ఆ కవి భయపడడం జరిగింది. ఇక నా అన్వేషణ ఆగిపోతుంది. సో ఆ విధంగా భావించి ఆ యొక్క కవి గారు ఆ తలుపును తీయడం ఆ తలుపును తీయడు మిత్రులారా. ఆ తలుపు దగ్గరన ఆగిపోతాడు. అప్పుడు ఏం చేస్తాడో తెలుసా ఆ కవిగారు? తన కాళ్ళకు ఉన్న రెండు షూను రెండు బూట్లను ఇప్పుతాడు. ఇప్పి చేతులలో పట్టుకుంటాడు. పట్టుకొని ఆ యొక్క పాలరాతి మెట్లు అంటే వెనక్కి తిరిగి, ఆ తలుపు నుండి వెనక్కి తిరిగి తన చేతులలో రెండు బూట్లను పట్టుకొని మిత్రులారా, అతడు తీవ్రంగా పరిగెత్తుతాడు. తన తలను వెనక్కి తిప్పకుండా పరిగెత్తుతూనే ఉంటాడు, పరిగెత్తుతూనే ఉంటాడు. తన జీవితంలో ఆ విధంగా ఎప్పుడు పరిగెత్తి ఉండడు. తన యొక్క సంపూర్ణ శక్తిని కేటాయించుకొని, కేంద్రీకరించుకొని పరిగెత్తడం జరుగుతుంది. ఆ విధంగా పరిగెత్తుతాడు, భగవంతునికి దూరంగా వెళ్ళిపోతాడు ఆ యొక్క కవిగారు. తర్వాత ఆ కవి ఏం చేస్తాడో తెలుసా? మళ్ళీ పరమాత్మను అన్వేషిస్తూ తిరుగుతూ ఉంటాడు. అంటే అన్వేషణను కొనసాగిస్తూ ఉంటాడు. సృష్టిలో అణువణువు వెతుకుతూ ఉంటాడు. ఇప్పుడు తనకు ఆ కవి ఏం ఏమని భావిస్తాడో తెలుసా మిత్రులారా? ఇక నాకు పరమాత్మ యొక్క నివాసం తెలిసింది, సో కనుక నాకు ఎటువంటి భయం లేదు. నేను ఈ పరమాత్మ ఉంటున్న ఒక్క నివాసం దగ్గరికి ఇక్కడికి రాను. ఈ యొక్క నివాసాన్ని విడిచిపెట్టి ఇక సృష్టిలో అణువణువు వెతుకుతూ ఉంటాను పరమాత్ముణ్ణి అని ఆ కవిగారు భావించడం జరుగుతుంది. అంటే అహం భావించడం జరుగుతుంది. ఈ యొక్క కథలో ఉన్న నీతి మీకు అర్థమైందా మిత్రులారా? ఇది ప్రతి మనిషి యొక్క జీవితం. ఎందుకంటే ప్రతి వాడు తన యొక్క అహాన్ని నిలుపుకునేందుకే ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇప్పుడు మనం చూస్తున్న సగటు మనుషులు అందరూ వారి యొక్క అహంకారాలను ఇంకా ఇంకా పోషించుకుంటూనే, ఇంకా ఇంకా విస్తరింపజేసుకుంటూనే ఉంటారు. వారు పరమాత్మను ఫేస్ చేసేందుకు సిద్ధంగా ఉండరు. కారణం, పరమాత్మను ఫేస్ చేస్తే నువ్వు చచ్చిపోవాల్సి ఉంటుంది. నువ్వు అంటే ఏమిటి ఇక్కడ? అహంకారమే. ఆ అహంకారం చచ్చిపోవాల్సి ఉంటుంది. కానీ ఆ అహమే నువ్వు కదా. నిన్ను నువ్వు కోల్పోయేందుకు నువ్వు సిద్ధంగా ఉండవు. సో ఇక్కడ గమనించాల్సిన నీతి ఏమిటి? ఎవరైతే పరమాత్మ దర్శనం కలగాలని భావిస్తున్నారో మిమ్మల్ని మీరు కోల్పోయేందుకు సిద్ధంగా ఉండండి. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే పరమాత్మను దర్శించిన పిదప మీరు మిగలరు. కానీ మేము మిగలాలే, పరమాత్మను దర్శనం కావాలి అని భావిస్తారా? అటువంటి సంఘటన ఎన్నటికీ జరగ జరగదు, అసంభవం. ఎందుకంటే నువ్వు చీకటి దగ్గరికి వెలుగును తీసుకువస్తే చీకటి ఉండదు, అలాగే చీకటి ఉన్న చోట వెలుగు ఉండదు. అవి రెండు ఒక్క దగ్గర కలిసి ఉండవు కదా. నేను ఉండాలి, పరమాత్ముడు ఉండాలంటే ఆ విధంగా ఉండదు. అజ్ఞానం ఉండాలి, జ్ఞానం ఉండాలంటే ఉంటుందా? ఉంటే జ్ఞానమన్నా ఉంటుంది, లేదంటే అజ్ఞానమన్నా ఉంటుంది. సో మిత్రులారా, పరమాత్మను దర్శించడం అంటే ఏమిటి? ఇక్కడ మిమ్మల్ని మీరు కోల్పోవడమే. ఒక రమణ మహర్షిని మీరు ఎప్పుడైనా చూసి ఉంటారు కదా, రామకృష్ణుని చూసి ఉంటారు కదా. అక్కడ రామకృష్ణుడు లేడు, భగవంతుడే ఉన్నాడు. రామకృష్ణుడు ఏనాడో అంతరించిపోయాడు. అంటే అహం, నేను అనే నేను రామకృష్ణను అనే అహం ఏనాడో అంతరించిపోయింది. అక్కడ ఉన్నది దైవం మాత్రమే. రమణుడు, నేను రమణుణ్ణి, నేను వెంకట్రామన్ అనే అహం ఏనాడో చచ్చిపోయింది. అక్కడ ఉన్నది దైవమే. సో వారు వ్యక్తులు కాదు, వారు ఉనికి, చైతన్యం, పరమాత్మ, ఆత్మ, ఇవన్నీ ఒకటే మిత్రులారా. అక్కడ ప్రత్యేక వ్యక్తిత్వం లేదు, ఒక వ్యక్తి లేదు. అక్కడ ఉన్నది ఉనికి మాత్రమే, టోటాలిటీ ఉన్నది ఆత్మ మాత్రమే. అక్కడ ప్రత్యేకమైన వ్యక్తి లేడు. ఆ వ్యక్తి ఏనాడో అంతరించిపోయాడు. అంటే వ్యక్తి అంటే ఎవరు? అహంకారం. సో మిత్రులారా, మీకు అర్థమైందా? rabindranath Tagore గారు చెప్పిన ఆ స్టోరీ ప్రతి మనిషికి అన్వయించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి మనిషి తన యొక్క అన్వేషణను చేస్తూ ఉంటాడు పరమాత్మ గురించి. కారణం ఏంటో తెలుసా మిత్రులారా? ఆ యొక్క అన్వేషణ దేని కొరకు? కేవలం తమ యొక్క అహంకారాన్ని ఇంకా ఇంకా విస్తరింపడం కొరకే. వారు వారి యొక్క అహంకారాన్ని వదులుకునేందుకు సిద్ధంగా ఉండరు. అహంకారాన్ని విడిచిపెట్టిన పిదప నీకు దైవ దర్శనం కలుగుతుంది. కానీ నేను అహాన్ని విడిచిపెట్టను, నాకు దైవం కావాలి అని అంటున్నావా? అలా జరగదు. కానీ ఇక్కడ మీరు గుర్తుంచుకోండి మిత్రులారా, ప్రపంచంలో చాలామంది మనుషులు దైవాన్వేషణ అంటూ ఉంటారు, దైవాన్ని వెతుకుతూ ఉంటారు. కానీ వారు చేసేదేమిటో తెలుసా? వారు దైవాన్వేషణ మీద చేస్తున్నదేమిటి? నిజంగా వారు దైవాన్ని కోరుకోవట్లేదు అక్కడ. నిజానికి వారి యొక్క అహంకారాన్ని ఇంకా పెంచి పోషించుకుంటున్నారు. తమ అహాన్ని వదులుకునేందుకు సిద్ధంగా లేరు వారు. వారికి కావాల్సింది దైవం కాదు, వారికి కావాల్సింది వారి యొక్క అహాన్ని పెంచి పోషించడం కొరకే. సో ఎందుకంటే వారు దైవానికి అతి దగ్గరగా వచ్చినా కూడా ఇక వారికి అర్థమవుతూ ఉంటుంది. కారణం, ఇక మమ్మల్ని మేము కోల్పోయే ఆ క్షణం ఏర్పడుతుందని వారు గ్రహిస్తారు. ఆ గ్రహించిన పిదప భగవంతునికి దూరంగా జరగడం జరుగుతుంది. కారణం, భగవంతుని ఫేస్ చేస్తే నువ్వు అంతరించిపోతావు. సో ఇక్కడ రవీంద్రనాథ్ గారు చెప్పిన ఆ నీతి ఎంత అద్భుతమైన స్టోరీ మిత్రులారా అది. ఎందుకంటే ఈ స్టోరీలో ఆ కవి గారు లక్షల జన్మల పాటు, అనేక జన్మల పాటు భగవంతుని అన్వేషిస్తూనే ఉన్నాడు. ఆ అన్వేషణలో అతడు ఎంతో ఆనందాన్ని, తన్మయత్వాన్ని, అనుభూతిని చెందాడు. కానీ తీరా పరమాత్ముడే తన ఎదురు తనకు దగ్గరగా వచ్చినప్పుడు తన అహంకారాన్ని విడిచిపెట్టలేదు, ఇంకా తన అహాన్ని నిలుపుకోదలిచాడు. సో ఎవరైతే తమ యొక్క అహంకారాన్ని నిలుపుకోదలిచారో వారికి దైవ దర్శనం కలగదు. ఇది గుర్తుంచుకోండి. ఒక రమణునిలో అహం లేదు, కారణం అక్కడ ఆ రమణుడు లేడు, దైవమే ఉన్నాడు. ఒక రామకృష్ణుడిలో అహం లేదు, కారణం అక్కడ రామకృష్ణుడు లేదు, దైవమే ఉన్నాడు. సో ఇది మిత్రులారా, ఈ యొక్క స్టోరీ ఎంత ఉన్నతమైనది అంటే ప్రతి మనిషికి ఇది అన్వయించబడుతుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, గుళ్ళల్లో చూస్తూ ఉంటాం, అనేక మతాలలో దైవం గురించి గొప్పగా, పరమాత్ముడు ఎంత గొప్పవాడు, నాకు పరమాత్ముడు కనిపించాలి, పరమాత్ముడు నాకు ఒక్కసారి చూడాలని వీళ్ళు అంట అంటూ ఉంటారు కదా మిత్రులారా. ఇదంతా వట్టి బూటకం. కారణం వారి యొక్క అహంకారాన్ని ఇప్పుడు వారు అహాన్ని వదిలేందుకు సిద్ధంగా ఉండరు. కానీ భగవంతుణ్ణి ఏదో మొక్కుతున్నట్టు వేడుకున్నట్టు పై పై నటన మాత్రమే. భగవంతుడు నీకు కావాలనా నీ అహంకారాన్ని చం చంపేందుకు సిద్ధంగా ఉండు. అంటే నేను అన్న అహం చచ్చిపోవాలి, నువ్వు చచ్చిపోవాలి అంటే ఫిజికల్గా కాదు, నీ యొక్క అహం చచ్చిపోవాలి. నీ యొక్క అహంకారాన్ని నువ్వు వదులుకునేందుకు సిద్ధమా? అప్పుడు దైవం వస్తాడు. కానీ నువ్వు నీ అహంకారాన్ని వదిలేసేందుకు సిద్ధంగా ఉండవు. ఈవెన్ దైవాన్వేషణ పేరు మీద నీ యొక్క అహంకారాన్ని ఇంకా విస్తరింపజేసుకుంటావు. ఇక్కడ అతిపెద్ద జోక్ ఏమిటంటే ఇదే మిత్రులారా, వారు దైవాన్ని అన్వేషించేది దైవం కోసం కాదు, తమ యొక్క అహంకారాన్ని ఇంకా పెంచి పోషించేందుకే. వారికి కావాల్సింది దైవం కాదు, తమ యొక్క అహం విస్తరింప చేసుకునేందుకే. సో ఇది మిత్రులారా, ఇందులో ఉన్న నీతి. ఇది ఎంత గొప్ప అద్భుతమైన నీతి. Hats off to Rabindranath Tagore. ఎందుకంటే అతడు మామూలు కవి కాదు, కవులు చాలామంది ఉన్నారు. అతడు గొప్ప అంతర్దృష్టి ఉన్న మార్మికుడు. అతడి కవిత ఎంత అందంగా ఉంటుందో ఆ కవితలో అంతే డెప్త్ ఉంటుంది, అంతే నిగూఢమైన గొప్ప సత్యాలు దాగి ఉంటాయి. సో ఇటు కవి, అటు మార్మికుడు, అంతర్దృష్టి ఉన్న మార్మికుడు, ఇటువంటి కాంబినేషన్ అన్నది సృష్టిలో చాలా రేర్. సో ఇది మిత్రులారా, ఈ ఈ యొక్క స్టోరీ ప్రతి మనిషికి అన్వయించబడుతుంది. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. సో మిత్రులారా, మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను, మీకు నిజంగా దైవం కావాలా? అయితే మీ యొక్క అహంకారాన్ని కోల్పోయేందుకు సిద్ధంగా ఉండండి. అంటే మీరు మిగలరు. ఇప్పుడు ఏదైతే నేను అని భావిస్తున్నావో ఆ నేను అనేవాడు మిగలడు, దైవం మాత్రమే ఉంటాడు. లేదు నాకు నేనే కావాలి అని అంటారా? నాకు నేనే కావాలి, అలాగే దైవం కావాలి అని డొంక తిరుగుడు సమాధానం చెబుతారా? ఆ విధంగా జరగడం అన్నది ఉండదు. అప్పుడు ఉండేది కేవలం అహంకారం మాత్రమే మిగిలి ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న ఈ మనుషులంతా నేను ఉండాలి, నాకు దైవము కావాలి అనే ఒక డొంక తిరుగుడు సమాధానం చెబుతూ ఉంటారు. అది అసంభవం, అలా ఉండదు. మిమ్మల్ని మీరు కోల్పోండి, అప్పుడు పొందేది దైవాన్ని మాత్రమే. లేదు మేము మిగిలి ఉండాలి అని మీరు అంటారా? ఇక మీరు దైవం సంగతి మర్చిపోండి. ఒక రమణుడు తనను తాను కోల్పోయాడు, అంటే తన అహాన్ని కోల్పోవడం జరిగింది కనుక అతడు దైవాన్ని పొందాడు. అంటే అతడే దైవం అన్న ఎరుక కలిగింది, అతడే దైవం అయిపోయాడు. ఎలాగైతే ఒక నీటి బిందువు ఒక నీటి బుడగ మళ్ళీ పగిలి ఆ సముద్రమే అయిపోయిందో, అలాగే రమణుడిలో ఉన్న ఆ యొక్క నేను అనే అహం పగిలి దైవమే అయిపోయాడు. సో మిత్రులారా, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, మీకు దైవం కావాలా? అయితే మీరు చనిపోయేందుకు సిద్ధంగా ఉండండి. చనిపోయేందుకంటే మరి అపార్థం చేసుకునేరు, ఆత్మహత్య చేసుకోనట్లేదు, దేహాన్ని చంపమనట్లేదు. నేను అని ఇప్పుడు మీరు అంటున్నదంతా మీ అహంకారమే.
నేను అని భావిస్తున్నదంతా ఇప్పుడు మీ యొక్క అహంకారమే. నేను ఫలానా విజయ్, ఫలానా రమేష్, ఫలానా ఫలానా సురేష్ అని మీరు అంటున్నారు కదా, అదంతా మీ యొక్క అహంకారమే. ఆ రమేష్ అనేవాడు చావాలి, ఫిజికల్గా కాదు. ఏదైతే నీ చుట్టూ నేను అన్న అహం, నీ ఆలోచనలు, నీ అనుభూతులు, నీ యొక్క రహస్య ఉద్దేశాలు, నీకు సంబంధించిన అన్ని అంశాలను, నీ యొక్క ఊహలు, నీ యొక్క అభిప్రాయాలు, ఇవన్నీ ఏర్పరచుకొని నేను అన్న కేంద్రం ఒకటి తయారైంది కదా, ఆ నేను అనేవాడు చచ్చిపోవాలి. వాడు మిగిలనప్పుడే దైవం ఉంటాడు. సో మిత్రులారా, ఒకటి సూటిగా ప్రశ్నిస్తున్నాను, నాకు దైవం కావాలి అని మీరు భావిస్తున్నారా? అయితే ఆ దైవం కావాలి అంటున్న అంటున్నవాడు చచ్చిపోవాలి, అప్పుడు దైవం ఉంటాడు. అలాగే నేను మాత్రమే ఉండాలి, నా అలాగే దైవం కూడా కావాలి అని భావిస్తారా? ఆ విధంగా జరగదు. అప్పుడు ఉండేది కేవలం అహంకారం మాత్రమే. సో ఇది మిత్రులారా నా యొక్క ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.